బోదాటర్ ఆదళ్ళ గారిని సత్కరించవలసిందిగా మాజీ శాసన మండలి సభ్యులు బోదాడు ఆదళ్ళ గారిని సత్కరించవలసిందిగా Oh. ok. bây <coughs> uh, yeah. కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారం ముందుగా నాకు కోరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను నిలబెట్టిన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా సీనన్న దినేష్ ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ సమావేశానికి మీరందరితో కలిసి ఇక్కడ పాల్గొనడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను భావిస్తున్నాను ఇప్పటి వరకు అన్ని మండల నాయకులు లీడర్స్ అందరూ మాట్లాడిన మాటలు విన్నాను నేను మీ అందరూ ఈ ఐదు సంవత్సరాల్లో అపోజిషన్ పార్టీలో ఉండి ఎంత కష్టపడ్డారో ఎన్ని కష్టాలు పడ్డారో అవన్నీ వింటే నా మనసు కలిసి కాబట్టి ప్రతి ఒక్కరికి ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న లీడర్స్కి ముందుగా ఇంపార్టెన్స్ ఇస్తానని వాళ్ళందరినీ అత్యున్నత స్థానంగా నిలబెడతానని అదేవిధంగా సీనన్న దినేష్ మిమ్మల్ని ఏ రకంగా చూసుకున్నారో అంతకన్నా ఒక మెట్టు పైగానే చూసుకుంటారని మీకు అందరినీ ఆపిస్తుంది నేను మీ అన్న చెప్పారు నన్ను మీ ఆడబడుచుగా ఆశీర్వదించండి మీ ముందుకు వచ్చాను మీ పవిత్రమైన ఓటేసి కూ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించి సైకిల్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపించండిస్తున్నాను నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను ఎప్పుడు మా ఇంటి తలుపులు తెరిసే ఉంటాయి కాబట్టి నేను అందుబాటులో ఉండనేమో అనే ఫీలింగ్ని ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టండి అదేవిధంగా సహకారంతో తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అందరితో కలిసి వివాదరహిత అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం సహకారం నాకు అవసరం